ఫ్రెండ్స్, 24 నగరాలకు హెచ్చరిక, భారత్ ఆర్మీ ప్రకటన. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పాకిస్తాన్ భారత్ల మధ్య యుద్ధ వాతావరణంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న సంగతి తెలిసిందే. అయితే పరస్పరం భారత్ పాకిస్తాన్లు ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడుతున్న నేపథ్యంలో తాజాగా పాకిస్తాన్ మరోసారి తన వక్రబుద్ధిని చూపించుకుంది. అయితే మరోసారి భారత్పై దాడి చేసింది. దేశవ్యాప్తంగా మొత్తం 24 సరిహద్దు నగరాలను టార్గెట్ చేసిన పాక్ దాదాపు 500 డ్రోన్లతో దాడులకు తెగబడింది. వెంటనే అలర్ట్ అయిన భారత బలగాలు సమయస్ఫూర్తితో పాక్ డ్రోన్లను గగనతలంలోనే మట్టుపెట్టేశాయి. మరోవైపు ఆపరేషన్ సింధూరంగా కొనసాగుతున్న క్రమంలో దేశ రాజధాని ఢిల్లీ సహా రాజస్థాన్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్ లాంటి కీలక ప్రాంతాల్లో ఇండియన్ ఆర్మీ హై అలర్ట్ ప్రకటించింది. గురువారం రాత్రి ఇలాగే మరోసారి పాక్ భారత్పై దాడులకు పాల్పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ క్రమంలోనే ఇస్రో కేంద్రాల దగ్గర హై అలర్ట్ ప్రకటించిన భారత్ ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట, బెంగళూరు సహా 11 ఇస్రో కేంద్రాల్లో అలర్ట్ సైరన్ మోగించింది. పాక్ యుద్ధంతో ఉద్రిక్తత నేపథ్యంలో ఇస్రో కేంద్రాల వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. రాజస్థాన్లో సాయంత్రం 5 గంటల నుంచి ఇళ్లలోనే ఉండాలని భారత్ ఆదేశాలు జారీ చేయడంతో పాటు ఢిల్లీ పౌరులను భద్రతా దళాలు అప్రమత్తం చేశాయి.